బుట్టాయగూడెం రైతులకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టాల నుంచి రద్దు కోరుతూ వామపక్షాల ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. వామపక్షాల నాయకులు మాట్లాడుతూ నరేంద్ర మోదీ చేసిన నల్ల చట్టాలను రద్దు చేయుటకు ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలని అన్నారు.
ఢిల్లీలో రైతులపై బీజేపీ దాడులు ఖండించండి, రైతులపై దాడులను ఖండించండి, రైతులపై దాడులను ఖండించండి, రైతులపై దాడులను వెంటనే, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర చట్టాన్ని వెంటనే, చిక్కు చిక్కు రైతు.
ఈరోజు భారతదేశంలో గ్రామీణ భారత బంద్ను ప్రధానంగా చేపట్టడం జరుగుతుంది. గత 2020 సంవత్సరంలో నరేంద్ర మోడీ ఏదైతే చట్టం 3 చట్టాలు తీసుకొచ్చాడో ఆ చట్టాలను వెంటనే ఉపసంహరించాలని ఢిల్లీలో భారీ ఎత్తున మేము 15 సంవత్సరాలు 15 నెలలు మేము ధర్నా చేయగా ఆ ధర్నాలో నరేంద్ర మోడీ మేము ఉపసంహరించుకుంటామని చెప్పేసి రైతులకు మద్దతు ధర తెస్తానని చెప్పేసి అందరితోటి కమిటీ పెట్టి నేను మేధావులతోటి తర్వాత రైతాంగంతో కమిటీ పెట్టి ఆ కమిటీలో నేను నిర్ణయం తీసుకొని భారతదేశంలో రైతులందరికీ గిట్టుబాటు ధర కల్పిస్తానని చెప్పేసి ఈ రోజుకి ఈనాటికి ఇప్పటికీ ఆ చట్టాన్ని అమలు చేయలేకపోగా ఈరోజు ఢిల్లీలో రైతుల మీద భారీ ఎత్తున లాఠీ చార్జీ బాష్పవాయువు ప్రయోగిస్తూ భారీగా రైతుల మీద కక్ష కట్టాడు. కాబట్టి ఈ కక్షని నరేంద్ర మోడీ తక్షణం విరమించుకోవాలి. అదేవిధంగా నరేంద్ర మోడీ ఈ విరమించకపోతే భారతదేశంలో ఇంకా భారీ ఎత్తున రైతాంగం ఉద్యమించి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు అన్ని సంఘాలు సంయుక్తంగా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెకు గ్రామీణ బంద్కు పిలుపునివ్వటం జరిగింది. అందులో భాగంగా బుట్టాయిగూడెంలోని ఈరోజు బంద్ జరుగుతూ ఉంది. దేశంలో ఉన్న మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని దివాలా తీసే విధంగా ఈరోజు రైతులకి వ్యవసాయ చట్టాల్లో మార్పులు తీసుకొచ్చారు. దాని మీద సంవత్సరం పాటు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. మళ్ళీ రైతు సంఘాలు కనీస మద్దతు ధర చట్టాన్ని, కార్మికులకి పోరాటం చేసి సాధించిన చట్టాలని లేబర్ కోడ్గా మార్చుతున్నారు. వాటిని నియంత్రించి యథావిధిగా చట్టాలను అమలు చేయండి.
నా పేరు నాగమణి, సిఐటి జిల్లా కార్యదర్శి. ఈరోజు రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు ఐక్య కార్యాచరణగాను దేశవ్యాప్తంగా గ్రామీణ భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది. అందులో ప్రధానంగా చూస్తే ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు రైతే రాజు, కార్మికులే ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నారు. కార్మికులు లేనిదే దేశం లేదు, రైతులు లేనిదే దేశం లేదనేసి పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు రైతుల్ని అట్లనే కార్మికుల్ని దివాలా తీసే పని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం.